I did sell my land. It's 2.65 crores.
Oh my God.
The deal is closed.
Amazing, amazing, amazing. It's done, right? It's done.
Yes.
ఇట్లా ho'oponopono చేసుకుంటా అట్లుండే దానివల్ల ఇప్పుడు బాగా ఉండాం మేడం.
అంతే మరి.
చాలా బాగుంది.
మరి అది చెప్పకుండా సిగ్గుపడతారు.
14 డేస్ నుంచి నాకు ఆస్తమా ఉంది మ్యామ్.
ఓకే.
సో నవంబర్ మీరు చెప్పిన ఒక EFT, ఒక మెడిటేషన్ చేసా, అంతే పోయింది.
అసలు నీ పేరేంటి చెప్పు?
ఎస్ మ్యామ్, నేను రోజు తర్పణం ఇస్తున్నాను. సో అప్పటి నుంచి కొద్దిగా నాకు ఏదో కెరియర్ లో ముందుకెళ్తున్నాను అనిపిస్తుంది. అండ్
లవ్ you అండి. అసలు ఏంటి, ఎలా ఉన్నారు? మాతో ఎప్పుడు మాట్లాడలేదు.
బాగున్నా మేడం. మీరంతా అవును మేడం, మాట్లాడలేదు. నేను యాక్చువల్లీ ఇది మా ఫ్రెండ్ ద్వారా జాయిన్ అయినాను మేడం.
ఓకే అండి.
మా ఫ్యామిలీలో జాయిన్ అయినాము, నేను మా సిస్టరు.
ఓకే.
తను నేను ఇట్లా ఊరికి వచ్చినాం కాబట్టి ఇద్దరం ఉన్నాం మేడం లింక్ లో.
మీరు ఏ క్లాస్లో?
చాలా బాగుంది మేడం. అయితే ముందే అయితే నాకు వర్క్ లో చాలా స్ట్రెస్ ఉండేది.
స్ట్రెస్ ఉండేది.
దానివల్ల కూడా చాలా డిసప్పాయింట్ అవుతా ఉండేది. కానీ మేడం, మా ఫ్రెండ్ చెప్పింది మీ క్లాస్ లో జాయిన్ అయినప్పటి నుంచి బాగుందని అనేసి, సరే తను చెప్పింది విని నేను జాయిన్ అయినాను. చాలా బాగుంది madam. Thank you very much madam.
అండి. మీరు ఏ క్లాస్లో జాయిన్ అయ్యారు?
Relationship madam.
Relationship. మీరు ఏమన్నా కొత్తగా చూసారా రిలేషన్షిప్లో మీ ఇంట్లో? జస్ట్ ఊరికే మైండ్కి బాగుంది అనిపించిందా? ఏమన్నా చేశారా మీరు?
చేస్తున్నాం మేడం. ఎప్పుడు అంటే ఒకటి చెప్పాలంటే నేను మా హస్బెండ్ ఎప్పుడు కొట్లాడుకుంటే ఎప్పుడు అంటా ఉండేది. ఇట్లా ho'oponopono చేసుకుంటా అట్లా ఉండే దానివల్ల ఇప్పుడు బాగా ఉండం మేడం.
అంతే మరి.
చాలా బాగుంది.
మరి అది చెప్పకుండా సిగ్గుపడతారు. మరి క్లాస్కి వచ్చిన తర్వాత మీరు ఏం చేశారో అది చెప్తే కదా మరి నేను ఇక్కడ హ్యాపీ అయ్యేది కదా. నా వాళ్ళందరూ
అవును మేడం, అవును మేడం. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉండం మేడం.
పిల్లలు ఉన్నారా చెప్పండి? మీకు పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఉన్నారు మేడం.
అయితే
మా బాబు.
అక్కడే ఆగండి. పిల్లలు ఎగ్జామ్ పాస్ అయ్యారు, రిజల్ట్ వచ్చే వరకు వాళ్ళకి ఆనందం, వాళ్ళకు ఎదురు చూస్తారా? రాసేసారు కదా ఎగ్జామ్, వదిలేస్తారా?
అవును మేడం.
ఎదురు చూస్తారా? మరి నేను కూడా ఎదురు చూస్తా, మీరు ఏం రిజల్ట్ సంపాదించారని.
అవును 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 మేడం. మేమైతే వైఫ్ అండ్ హస్బెండ్ చాలా హ్యాపీగా ఉండాం మేడం. అదే పెద్ద గిఫ్ట్ మేడం. చాలా బాగున్నాం మేడం.
ఏం చేసేసుకోండి.
ఇంకా
చూడండి రాత్రిపూట ఇక్కడ చూసి చక్కగా రోజు ఓపెన్ చేసుకోండి. మిమ్మల్ని ఆయన ఇక్కడ పెట్టుకుంటారు అంతే.
Okay madam.
Rajshri గారు చెప్పండి, మీ ఫ్యాన్ బాగుంది. ఏ క్లాస్ లో?
నేను ఇంటర్మీడియట్ మ్యామ్. మీరు నన్ను అలా ఏం పిలవద్దు, నార్మల్గా పిలవండి చాలు.
పర్లేదు, నేను అందరినీ అలా పిలుస్తాను, ఎందుకంటే I see the soul behind it. Age చూడండి.
అయితే 2022 నుంచి నాకు 2 years 10 months 14 days నుంచి నాకు ఆస్తమా ఉంది మ్యామ్.
ఓకే.
సో నవంబర్ మీరు చెప్పిన ఒక EFT, ఒక మెడిటేషన్ చేసా, అంతే పోయింది.
Look at that. అసలు నీ పేరేంటి చెప్పు?
ప్రియాంక రాజశ్రీ.
ప్రియాంక రాజశ్రీ గారు. ఏంటండి మరి ఇన్ని రోజులు మా వాళ్ళకి చెప్పాలి కదా, మీరు ఒక్కటి చేస్తే.
అదే నాకు ఇప్పుడు ట్యూషన్స్ ఉన్నాయి, అవి ఎగ్గొట్టేసి వచ్చాను తెలుసా మ్యామ్, మీకు చెప్పడం కోసం.
అదేనా నేను చెప్పబట్టి.
అది కూడా మా మమ్మీ ఫోర్స్ చేశారు, ఇది చెప్పు పర్లేదు, బ్లెస్సింగ్స్ తీసుకో.
నేను చెప్పు చెప్పు అంటే ఇప్పుడు చెప్తుందంట
ఇంకా నాకు కెరియర్ లో ఎక్కడో స్టక్ అయిపోయాను మ్యామ్, అలా అనిపిస్తుంది. అందుకని ఇంకా మమ్మీ బ్లెస్సింగ్స్ తీసుకో బాగుంటది ఎల్లు ఎల్లు అని ఇప్పుడు పిలిస్తే ఇంకా కంపల్సరీ ఎగ్గొట్టేసి మరీ వచ్చేసా.
తను ఎలా అంటే చక్కగా రోజు ho'oponopono చేసుకో, మమ్మీ డాడీకి చేసుకోవాలి.
Thanks thanks. చెప్పు.
Write down all your negative emotions, keep writing and throwing, burning them every day by day చేసేసుకుంటే ఆస్తమా అసలు first thing is the more accumulated ఎమోషన్సే ఆస్మాకి కారణం. The wall of the heart, అందరినీ లవ్ చేయకపోవడం. The more you love, start hugging everybody and write down, అన్ని రాసేసి పడేయడం. తర్వాత తర్పణం నా అమ్మ వాళ్ళు చేసినా కూడా నీకు ఉపయోగపడుతుంది. ఇన్ కేస్ అమ్మ చెప్పాను.
ఎస్ మ్యామ్, నేను రోజు తర్పణం ఇస్తున్నాను. సో అప్పటి నుంచి కొద్దిగా నాకు ఏదో కెరియర్ లో ముందుకెళ్తున్నాను అనిపిస్తుంది. అండ్
మరి మన ఎమోషన్స్ తెచ్చుకుంటే మన తాత ముత్తాతల నుంచి ఇంకా ఇంత కూడా ఇంకా పిక్చర్ అర్థం కాకపోతే ఎలాగా? సినిమా అంతా చూసిన తర్వాత కూడా ఇంకా అర్థం కాదు చాలా మందికి కదా. ఇంకా మీకు అర్థం అవ్వకుండా ఉండకూడదు. యంగ్ పిల్లలు, go ahead, write down your career, draw the picture. ఏ రోజైనా క్లాస్ అయినా కూడా మానేసి కూడా వచ్చి కూర్చొని పిక్చర్ వేసుకోకుండా ఏం జరగదు. క్రియేషన్ రాకుండా ఎక్కడికి వెళ్ళలేం. ఆల్ the very best తల్లి. నేను చెప్పా కదా, నా బ్లెస్సింగ్సే నా టీచింగ్, అంతే. నా teaching are my
మళ్ళీ రిజల్ట్స్ రాగానే మళ్ళీ నేనే మీ దగ్గరికి వచ్చి మీకు పర్సనల్ గా ఫోన్ చేసైనా సరే నాకు ఇంత రిజల్ట్స్ వచ్చిందని నేను చెప్పాలి మీకు మళ్ళీ.
కంగ్రాచులేషన్స్, తథాస్తు. This is my blessing. Yeah, all the very best మీకు, మీ మమ్మీకి. అండ్ ఆస్మా ఒక్క మెడిటేషన్ అండ్ ఒక్క ఈఎఫ్టీతో తగ్గడం, you don't know. సంగీత గారు, మీరు రోజు చెప్తున్నారు, 3 డేస్ చెప్పాలని ఏమైనా నిర్ణయించుకున్నారో చెప్పేసేయండి. నాకు ఎలా ఉంటుందంటే, నాకు ఇలా చెయ్యి కదులుతూ ఉంటే I cannot shift my focus, వెళ్ళిపోతుంది. అందుకని పిలుస్తూ ఉంటాను. ఇందాక రవళిని కూడా అలా అని పిలిచాను. ఎస్ అండి, చెప్పండి.
మిమ్మల్ని చూస్తే అసలు కళ్ళు రెప్పలు కూడా కొట్టాలనిపించట్లేదమ్మా, అంత అమేజింగ్ అసలు. చాలా బాగున్నారు మీరు.
మదిగో మా గిఫ్ట్ ఇచ్చారు మాకు సారీ, నా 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 టీం అంతా కలిసి నా బర్త్డేకి వాళ్ళ.
ఏంజిల్ ఒక గాడ్ వచ్చి కూర్చొని మాకు చెప్తున్నదా అన్నంత ఫీల్ ఉంది నాకు ఇవాళ. మీతో ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడాలని డిసైడ్ అయిపోయాను నేను ఇవాళ.
అమేజింగ్, అమేజింగ్ సంగీత్ గారు, ఎలా అనిపించింది మీకు నాతోటి?
ప్రతి అమేజింగ్ అమ్మా, అమేజింగ్ అసలు. నాకైతే ప్రతి ఈఎఫ్టి అండ్ మెడిటేషన్ లో ప్రతి చక్ర వైబ్రేట్ అయిపోయింది.
I know, I know, why not.
ప్రతి చక్ర కూడా, ఏ రూట్ చక్ర నుంచి సహస్రాల పై చక్ర కూడా మీరు ఇలా చేయించారు కదా, ఎంత బాగుందో. రోజు భూమికి కనెక్ట్ అవుతున్నాం, వాటర్ కనెక్ట్.
మెడిటేషన్ విన్నారు ఈ రోజు? మెడిటేషన్ బాగుందా?
చాలా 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 బాగుంది. అసలు వర్డ్, నో వర్డ్స్ అమ్మా.
నాకు మీకు ఒకటి షేర్ చేసుకోవాలి. మనందరం ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం కాబట్టి, ఎప్పుడైతే నాకు కూడా వినలేదు, ఎడిట్ జరిగిన తర్వాత నేను చెప్తాను, పంపిస్తాను సంజుకి. ఇవాళ మీతో పాటే వింటున్నాను. That the minute ఓం అని వాడు వాయిస్ రాగానే మొత్తం అన్ని సెల్స్ ఒక్కసారి లేచినాయి, మొత్తం ఏది ఇలాగా నిద్ర లేచిన సెల్స్ లాగా అయినాయి. అమేజింగ్, అమేజింగ్. మీకు వచ్చిందో లేదో experience I don't know. I ask some of my family members. I got that emotion. My God bless you నానా, బ్లెస్ you. ఎన్నిసార్లు బ్లెస్ చేశాను వాడికి. మీకు ఎలా అనిపించింది ఫస్ట్ టైం ఓం వినగానే వాడి కంఠంతో అసలు?
అవునమ్మా, లోపల హార్ట్ లోంచి వచ్చిందమ్మా ఆ వైబ్రేషన్ నాకు.
I know.
ఆ ఓం అనేది మీ ఆ వినగానే నేను హెడ్ ఫోన్స్ పెట్టుకున్నాను, వినగానే హార్ట్ లోంచి ఒక రకమైన వైబ్రేషన్ వచ్చేసింది నాకు ఆ ఓం.
అమేజింగ్ సంగీత గారు, మీ లవ్ అదే చెప్పేది, ఆ లవ్ని ఆపకూడదు. ఎప్పుడైనా హార్ట్ చక్ర ఓపెన్ అయ్యి అవగానే హార్ట్ లోంచి వచ్చే లవ్.
Hi, Vardhani. I'm an LA soul here.
ఓ, ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
లేదు, నేను actually I'm video off. I'm Prasanna.
Oh yeah, right.
Avatar video ఉంది.
అమేజింగ్ అవతార్ లో ఉన్నారు బ్యూటిఫుల్ గా. ఎస్, చెప్పండి చెప్పండి.
Yeah, actually తర్పణం is the gift అమ్మా.
so <laughs>
ఎందుకంటే నేను మా పేరెంట్స్ కి చేసిన, అన్ఫార్చునేట్లీ మా అన్న సోల్ వెళ్ళిపోయింది బాడీలోకి వెళ్ళి 8 years back. అందుకని నేను ఇద్దరిని చేయాల్సి వచ్చింది, and that is great.
Amazing.
చాలా మిస్ అయినా నేను మా పేరెంట్స్ ని. తర్పణం is a gift అమ్మా. Just wanted to tell you that.
Thank you.
And also ఇప్పుడే నాకు అంటే నేను మా పాప పెళ్ళి ఈ మార్చ్ లో ఉంది in LA.
Amazing.
If you bless, that's great అమ్మా. So
Amazing అండి. ఇంకా మీరు క్లీన్ అయిపోయారు. మీ baby is the marriage is going to be amazing, heaven on earth. అసలు మీకు ఎలా ఉంటుందంటే ఇంక నుంచి వచ్చే టైమే అద్భుతమైన time. As you start cleaning every moment మనం గోల్డ్నే ఎనర్జీని తీసుకెళ్తాం. We radiate and we take that the beautiful ball of gold to that place. Amazing గా మీ పాప పెళ్ళవుతుంది. క్రియేషన్ రాసేసుకోండి. Right creation spend, it's like worth spending time creation కి బొమ్మలు వేసుకోవడానికి. ఒక్కసారి చేసి వదిలేసినా చాలు. <laughs>
thank you very much. And నేను అగైన్ నోట్, ఇప్పుడే మీ కాల్ నాకు మా హస్బెండ్ ఇండియాలో ఉన్నాడు. నేను ఈ పెళ్లి కోసమని I did sell my land.
It's 2.65 crores.
Oh my God!
The deal is closed.
Amazing, amazing, amazing. It's done, right? It's done.
Yes. The deal is closed.
Done.
ఇక వస్తాను, నాకు పైసలు వచ్చేస్తాయి. Thank you very much.
<laughs>
ఎల్ఏకు తప్పనిసరిగా రండి. We would be glad to this. LA. LA, I'm from California, LA. <laughs> Your kids.
పిల్లలిద్దరూ అక్కడే ఉన్నారుగా. మేమెందుకు రాము, వచ్చేస్తాము. ఎప్పుడు వస్తుంటాం. ఇప్పుడు పిల్లలు అడుగుతున్నారు, న్యూయార్క్ వెళ్ళి ఫ్లైట్ ఎక్కుతుంది. ఎందుకు మమ్మీ న్యూయార్క్ వెళ్ళి ఫ్లైట్ ఎక్కి ఆ 10 అవర్స్ హోటల్లో ఉండే కంటే ఎల్ఏ వచ్చి ఫ్లైట్ ఎక్కొచ్చు కదా! ఇద్దరు అరుస్తున్నారు. సో అది <laughs> with love, with pleasure I will come.
Yeah, please do visit.